హాయ్ అండి. రీసెంట్‌గా రేవంత్ రెడ్డి గారితోటైతే ఆహ్, సినిమా సంబంధించి ఇండస్ట్రీకి సంబంధించిన కొంతమంది నిర్మాతలు ఎళ్లి ఆయనతో మీటింగ్ అయితే కూర్చున్నారండి. మరి ఏదైతే ఈ సినీ కార్మికుల గురించి కావచ్చు, మిగతా విషయాలు, టికెట్ రేట్ల గురించి వీటి గురించి మాట్లాడడానికి కూర్చున్నట్టున్నారు. దానిపై అది పక్కన పెట్టేస్తే అసలు అసలు విషయం ఎక్కడికెళ్ళిందంటే, ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎలా అవమానించాడో మన సినిమా ఇండస్ట్రీని, లేకుంటే సినిమా అప్పుడు చిరంజీవి గారు, మహేష్ బాబు, ప్రభాస్ చాలామంది పెద్ద పెద్దోళ్ళు ఎళ్లారు. అల్లు అరవింద్ వీళ్ళందరూ ఎళ్లారు. ఈరోజు కూడా చూసుకుంటే అటు పక్కన త్రివిక్రమ్ చూసి త్రివిక్రమ్ మీరు చూసుకుంటే బోయపాటి శ్రీను, అక్కడ దిల్ రాజు, అలానే ఆహ్, సురేష్ బాబు అందరూ నిర్మాతలు చాలామంది కనబడతా ఉన్నారు. అక్కడ నాగవంశీలు అందరూ నిర్మాతలందరూ కనబడతా ఉన్నారు. పెద్ద పెద్ద నిర్మాతలందరూ కూడా. కాకపోతే అక్కడ రేవంత్ రెడ్డి గారు కాలు మీద కాలేసుకొని మాట్లాడుతున్నారని అయితే చాలా గట్టిగా నడుస్తా ఉంది. ఇక్కడ కూడా ఆహ్, ఇక్కడ సినిమా వాళ్ళని అంత హీనంగా చూస్తారా? కాలు మీద కాలు వేసి కూర్చుంటారంటే ఆహ్, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఏమో కారు గేటు బయట ఆపిచ్చేసి గేట్ లోపల కూడా కార్లు రాకుండా గేటు బయట ఆపిచ్చి అక్కడి నుంచి నడిపించారని, ఆహ్, లోపల దాకా నడిపించారని అయితే మాట్లాడుతూ ఉన్నారు. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి చిరంజీవి గారిని అవమానించింది కావచ్చు. చిరంజీవి గారు అంత బతిమలాడి అంత చేసినా కూడా పెద్దగా రేట్లు పెంచింది ఏం లేదు. కాబట్టి ఇలా రకరకాల ఇబ్బంది పెట్టారని అయితే ఆ రోజు చూసుకున్నాం. ఈరోజు అదే రీతిలో ఆహ్, రేవంత్ రెడ్డి కూడా అవమానించాడు సినిమా వాళ్ళని అని అయితే మాట్లాడుతూ ఉన్నారు. నాకు అక్కడ పెద్దగా అంత అవమానించినట్టు ఏం కాదు. మరీ జగన్మోహన్ రెడ్డి అవమానించిన విధంగా అయితే నాకైతే కనబడలేదు. ఇక్కడ చూసుకుంటే రేవంత్ రెడ్డి గారు జస్ట్ కాలు మీద కాలేసుకునేది న్యాచురల్‌గా కొంతమందికి వచ్చేస్తది. రెగ్యులర్‌గా అలవాటు ఉన్నోళ్ళు, కాలు మీద కాలు వేసుకునే అలవాటు ఉన్నవాళ్ళు, రెగ్యులర్‌గా ఉన్నవాళ్ళు మనం ఇప్పుడు ప్రీ రిలీజ్ ఈవెంట్‌లో కూడా చూసుకుంటాం. చిరంజీవి గారు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, టక్కన కాలు మీద కాలు వేసుకుంటారు. బాగా మిగతా చాలామంది కూడా ఆహ్, అలవాటు అది నేచురల్‌గా వచ్చేస్తది. ఇప్పుడు ఆహ్, విజయ్ దేవరకొండ కావచ్చు, చాలా ఇంటర్వ్యూలో ఆయన కాలు మీద కాలు వేసుకొని కనబడుతూ ఉంటాడు. అప్పుడు పొగరు అనుకుంటాము. కాకపోతే వాళ్ళు న్యాచురల్‌గా వాళ్ళకి అలవాటు అయిపోయి ఉంటుంది. అది ఆటోమేటిక్‌గా కాలు మీద కాలు వచ్చేస్తది. కాబట్టి ఆ రకంగా చూద్దాము తప్ప అక్కడ ఏమీ వాళ్ళని ఇబ్బంది పెట్టింది లేదు. జస్ట్ వాళ్ళు వచ్చి కాళ్ళు అక్కడ తీసుకొచ్చి పార్కింగ్ చేసుకున్న పక్కనే అక్కడ కుర్చీలు వేసుకుని అక్కడే ఆహ్, కూర్చొని బహిరంగంగానే ఒక పార్క్ లాంటిది అక్కడే మాట్లాడారు తప్ప వాళ్ళని వెయిట్ చేయించి అది ఏమీ చేయలేదు. వాళ్ళు రాగానే ఇమీడియట్‌గా దగ్గరకు వచ్చారు. వచ్చి ఇమ్మీడియట్‌గా అక్కడే చైర్లు వేయించుకొని అక్కడే మాట్లాడేశారు ఆ కారు దగ్గర తప్ప మనకి అంత ఇబ్బంది పెట్టిన విషయం లేదు. అలానే మీరు చూసుకుంటే వాళ్ళు చెప్పే ప్రతి ఒక్క విషయాన్ని సానుకూలంగా శ్రద్ధగానే విన్నాడు. అక్కడేమి పొగరు గిగరు అవన్నీ ప్రదర్శించలేదు. యాటిట్యూడ్ కూడా పెద్దగా ఏం కనపడలే మనకు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి దగ్గర యాటిట్యూడ్ అది కొంచెం కనిపించింది. చిరంజీవి గారు వాళ్ళందరూ మాట్లాడుతున్నప్పుడు చాలా కనిపించింది. ఆహ్, కనీసం చిరంజీవి గారు అలా అలా బతిలాడుతున్నప్పుడు ఏదో <laughs> ముసి ముసి నవ్వుల్లా నవ్వుతారు కానీ కనీసం ఆహ్, దానికి రిప్లై ఇవ్వాలి కదా! చిరంజీవి గారు మీ తండ్రి లాంటి వాళ్ళు అన్నప్పుడు అటాటిది అనొద్దన్న, అటాటిది ఏమి వద్దన్నది దానికి కనీసం రియాక్ట్ అవ్వాలి కదా! ఆ రోజు ఏదో బతిమలాడుతుంటే ఆహ్, నేను నేనే రాజుని, మీరు బతిమలాడాలి, మీరు నా కింద నా కాలు కింద బానిసల్లాగా అన్న థాట్‌లో ఆయన ప్రవర్తించినట్టు అనిపించింది. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు నాకైతే అట్టేమీ అనిపించలేదండి. నాకేమీ అంత అనిపించలేదు. చాలా మర్యాదపూర్వకంగానే వాళ్ళు ఆహ్వానించి మాట్లాడినట్టు ఉంది కానీ ఎక్కడ గర్వంగా నాకు అనిపించలేదు పెద్దగా. దాన్ని మీరు పెద్దగా జగన్మోహన్ రెడ్డికి, రేవంత్ రెడ్డికి పెద్ద కంపేర్ చేయాల్సిన అవసరం అయితే నాకైతే కనిపించట్లేదు. ఆహ్, దీనిపైన అయితే ఎక్కువ సోషల్ మీడియాలో <clears throat> viral చేస్తూ ఉన్నారు. ఎందుకంటే తెలిసింది కదా, రేవంత్ రెడ్డి చంద్రబాబు బాబు శిష్యుడు ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు కాబట్టి ఆహ్, ఈరోజు వైసీపీ వాళ్ళు అయితే గట్టిగా ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డిని.